పులివెందుల ఫైట్ ఆసక్తికరంగా మారుతుంది. జడ్పీటీసీ బైపోల్ ప్రతి ప్రతిష్టాత్మకంగా మారింది. ఉప ఎన్నికల్లో గెలుపు కోసం TDP, వైసీపీ హోరాహోరీగా వ్యూహాలు అమలు చేస్తున్నాయి. తాజాగా వైసీపీ నేతలు తాజా పరిణామాలపైన ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. పులివెందుల ఎన్నికలు గెలిచిన గెలిచి రావాలని పార్టీ నేతలకు సీఎం చంద్రబాబు సూచించారు. జగన్ సైతం తాజా పరిణామాలపైన ఆరా తీస్తున్నారు. కాగా ఎన్నికలు దగ్గర పడే కొద్దీ సీన్ చేంజ్ అవుతుంది. గెలుపు ఎవరికి దక్కుతుందనే ఉత్కంఠ పెరుగుతుంది. జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో TDP వర్సెస్ వైసీపీ ముమ్మరంగా ప్రచారం నువ్వా నేనా అన్నట్లుగా సాగుతుంది. TDP నుంచి మంత్రులు, వైసీపీ నుంచి కీలక నేతలు హోరాహోరీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. స్వతంత్ర అభ్యర్థులకు గన్మ్యాన్ భద్రత కల్పించారు. వారికి వారికి పోలయ్యే ఓట్లు కీలకంగా మారుతున్నాయి. రేపటితో ప్రచారం ముగియనుంది. ఈ నెల పన్నెండున పోలింగ్ జరగనుంది. ఓటింగ్ దగ్గర దగ్గర పడుతుండటంతో ఈ ఎన్నికలు కాగా రేపుతున్నాయి కాక రేపుతున్నాయి. పులివెందుల ఉప ఎన్నికలు మాజీ సీఎం జగన్ ప్రతిష్టాత్మకంగా మారుతుంది. పులివెందులలో మంత్రి సవిత, ఎమ్మెల్యే ఆదిరెడ్డి ఆది నారాయణ రెడ్డి, మాధవి, వైసీపీ నుంచి ఎంపీ అవినాష్ రెడ్డి, గోరంట్ల మాధవ్, ఇక ఒంటిమిట్టలో మంత్రులు ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డిలు, ఇతర TDP నేతలు ప్రచారం నిర్వహించారు. పులివెందుల ఉప ఎన్నికల్లో TDP వైసీపీ మధ్య నువ్వా నేనా అన్నట్లుగా సాగుతుంది. నిన్నటి వరకు ఇది వైసీపీకి కంచుకోటగా ఉండేది. అయితే TDP లోకి తాజా చేరికతో పరిస్థితుల్లో మార్పు కనిపిస్తుంది. ఎలాగైనా సరే సిట్టింగ్ స్థానాల్లో నిలుపుకోవాలని సిట్టింగ్ స్థానాలను నిలుపుకోవాలని వైసీపీ చూస్తుంది. మాజీ సీఎం జగన్ సూచనల మేరకు ఎంపీ అవినాష్ రెడ్డి, ఇతర వైసీపీ నేతలు ముందుకెళ్తున్నారు. డాక్టర్ సునీత వివేక హత్య గురించి చేసిన వ్యాఖ్యలు చర్చకు కారణమవుతున్నాయి. పులివెందుల్లో వరుసగా రెండు రోజుల పాటు TDP వైసీపీ మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. బరిలో ఉన్న ఎనిమిది మంది స్వతంత్ర అభ్యర్థులకు గన్మ్యాన్ సౌకర్యం కల్పించారు. పులివెందులతో పాటుగా ఒంటిమిట్టలోనూ పోలింగ్ జరగనుంది. అక్కడ కూడా పోరు నువ్వా నేనా అన్నట్లుగా సాగుతుంది. TDP లో స్థానిక నేతల మధ్య సమన్వయం కరువైంది. ఇక్కడ లోకల్ గ్రూపులు TDP కి పెద్ద మైనస్గా మారాయి. ఇక్కడ పోలింగ్ కోసం పలువురిని ఇన్ఛార్జీలుగా నియమించారు. అయితే కొందరు సీనియర్ నేతలకు చోటు కల్పించలేదనే అసంతృప్తి ఆ పార్టీలో ఉంది. ఇక ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ఆలస్యం ప్రచారాన్ని వచ్చారు. మంత్రులు ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డి, మండి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్యేలు పత్తిపాటి పుల్లారావు, కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డి ముఖ్య నేతలు ప్రచారం నిర్వహించారు. ఇక్కడ వైసీపీ ముమ్మరంగా ప్రచారం చేస్తూ ముందంజలో ఉంది. ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఇతర వైసీపీ నేతలు ఎన్నికల వ్యూహాలను రూపొందించుకుంటూ ముందుకెళ్తున్నారు. TDP కి గ్రూప్ తగాదాలు కూడా సమస్యగా మారింది. దీంతో ఇక్కడ చివరి నిమిషం వరకు కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది.